ఇంతకు ముందు చెప్పిన అతి పరిచయ స్థితికి శాంతం వ్యతిరేకమైన స్థితిని పేర్కొంటున్నాడు. అతి పరిచయం వల్ల ఉపేక్ష, చిన్నచూపు కలుగుతాయనుకున్నాం. ప్రయాగవాసుల్ని మలయంలో బిల్లపురంధ్రుని తలచుకున్నాం. ఇప్పుడు రాజగృహాల మాట పేర్కొంటున్నాడు. పరిసరంతో పాటు పరిస్థితి మారుతోంది ఇక్కడ. పరిచయం ఎక్కువైన కొద్దీ భయం కూడా ఎక్కువయ్యి ఎప్పుడూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకునే బతికే వారిని గురించి చెబుతున్నాడు. ఆ కాలాన్ని పట్టి రాజగృహాలన్నాడు. ఈవేళ మనం సంపన్నుల అధికారుల గృహాలను ప్రస్తావించుకోవచ్చు. ఈ రాజగృహాలలో, సంపన్న గృహాలలో, ప్రభు మందిరాలలో సేవ చేసే వారి బతుకు ఎలా ఉంటుందో చెబుతున్నాడు రాజవంశుడైన నీతికారుడు. తత్క్షణమపి నిష్క్రాంతాః కృతదోషా ఇవ వినాపి దోషేణ ప్రవిశంతి శంకమానా రాజకులం ప్రాయశో భృత్యాః. క్షణం కింద దొరల ఇళ్ల నుండి వచ్చిన సేవకులు మళ్ళీ లోనికి వెళ్ళేటప్పుడు తాము తప్పు చేయకపోయినా ఏదో తప్పు చేసిన వారిలా ఎంతో జంకుతూ లోనికి వస్తారు. రాజులు కాని, సంపన్నులు కాని, అధికారులు కాని అనడంలో వారి ఐశ్వర్యం, దర్పం, అహంకారం, ఠీవి, పొగరు, లెక్కలేనితనం, క్రౌర్యం, ఇక ఇవన్నీ తొంగి చూస్తాయి. ఎంత చేసినా సేవకుల పనిపై వారికి తృప్తి ఉండదు. ఏదో వంకన వారిని కించపరచడం, తూలనాడడం చేస్తూ ఉంటారు. కొందరు బాగా ఉన్నదాన్ని కూడా మెచ్చుకోలేరు. వీడు ఇంత బాగా చేయడమా అని వారి ఈర్ష్య. పాడు చేస్తే ఇంత నిర్లక్ష్యమా, ఎవడబ్బసొమ్మనుకున్నావురా అని కోపం. సామాన్యంగా వీరంతా అవ్యవస్థ చిత్తులుగా ఉంటారు. వీరి ప్రసాదము భయంకరమే. ఏ కాస్త తప్పిదం జరిగినా సహించలేరు, క్షమించలేరు. మంచిని ఎట్లానూ వీరు మెచ్చుకోరు. ఏం మెచ్చుకునేదేమిటి, అది వాడి విధి నిర్వహణమే. అయినా అందులో పెంకెత్తులు వెయ్యక ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ ప్రతి పైసకు సరిపడా పనిచేసేవాడు ఎక్కడ దొరుకుతాడు? వాడిని కృతజ్ఞత నిండిన ఒక్క చూపుతో చూస్తే కొండెక్కినంత సంబరపడతాడు. ఇంకా ఉత్సాహంతో ఇబ్బడి ముబ్బడిగా చేస్తాడు నీ మెచ్చుకోలు కోసం. అని ప్రశంస వాణ్ణి చెడగొడుతుంది అనే కాక వాణ్ణి ప్రశంసించేదేమిటి అనే ఒక అహం అవతలి వాడిపై ఎలిదపుటూహల్ని కలిగిస్తుంది. అంతేకాదు, మెచ్చుకుంటే సంతోషం, పోని మెప్పు లేదు ఉపేక్షగా ఊరుకున్నా సంతోషమే. కానీ అలా చేస్తే వీరి గొప్ప ఏముంటుంది? చీటికి మాటికి చీదరించుకుంటారు, ప్రతి పనిలోనూ నెరసులెన్నుతారు, దశగులు వెతుకుతారు, వాటిని పట్టుకుని సాగదీసి విసుక్కుంటారు, కసురుకుంటారు, సాధిస్తారు, పీడిస్తారు. అది చాలక ఏవో నిందలు మోపుతారు. అనని మాటలన్నావంటారు, తిననిది తిన్నావంటారు, తీయనిది తీసినావంటారు, ఏవేవో అపరాధాలకు గురిచేసి శిక్షింపచేస్తారు.
అందుకే ఎన్నేళ్లుగా పరిచయం ఉన్న ఇంటికే, ఆ మనుషుల దగ్గరకే వెళ్ళిన జంకు. క్షణం ముందు తాను చూసిన వాడే అయినా మళ్ళీ తాను చూసేటప్పటికి ఎట్లా మారిపోతాడో అని బెదురుతూ మరీ వస్తారు. ఆ సేవనం కంటే వారికి మరో మార్గం లేదు. సంస్థానాలు, రాజగృహాలు అంతరించినా ఇంకా సంపన్నుల ఇళ్లల్లో, అధికారుల ఇళ్లల్లో, రాజకీయ నాయకుల ఇళ్లల్లో ఈ సామంతాలు సాగుతూనే ఉన్నాయి. వేదికలెక్కి సామ్యవాదాలు వల్లించడం వేరు, ఇంట్లో వాటిని పాటించడం వేరును.